బాలీవుడ్ బడా హీరోలను ఎవరు టార్గెట్ చేస్తున్నారు? వరుసగా జరుగుతున్న దాడులు, హత్యాయత్నాలు దేనికి సంకేతం?
ఇంకా ఆ జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు ఏంటమ్మా? శాస్త్రి వామ్ ఐదు రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది కదా.
చెల్లెమ్మా, శాస్త్రి వామ్ ఐదు రూపాయల ప్యాక్ రిలీజ్ అయిందమ్మా, వెంటనే తెచ్చుకో.
శాస్త్రి బామ్ ఐదు రూపాయల్లో అద్భుతం.
పొలిటీషియన్ Baba Siddique మర్డర్కి, సల్మాన్ ఖాన్పై వస్తున్న బెదిరింపులకు, ఇవాళ సైఫ్ అలీ ఖాన్ మీద జరిగిన దాడికి ఏమైనా సంబంధం ఉందా? ఇప్పుడు ఇదే ప్రశ్న బాలీవుడ్ను వణికిస్తోంది. సినిమా వాళ్లతో సత్సంబంధాలున్న, రాజకీయంగా బాగా పలుకుబడున్న Baba Siddique హత్య హిందీ చిత్రసీమలో ప్రకంపనలే రేపింది. సల్మాన్ ఖాన్ను హత్య చేయడమే టార్గెట్గా ఉన్న లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ ఈ ప్రణాళికలను రచిస్తున్నట్లు బాహాటంగానే ప్రకటించుకున్నారు. సల్మాన్ ఖాన్ ఇంటిపై తుపాకులతో కాల్పులు, బెదిరింపు ఫోన్ కాల్స్, తరచూ ఈమెయిల్స్తో ఇబ్బంది పెడుతుండడంతో సల్మాన్ ఖాన్ హై సెక్యూరిటీ జోన్లోకి వెళ్ళిపోయారు. ఈరోజు మరో బడా స్టార్ సైఫ్ అలీ ఖాన్ పైన దాడి జరిగింది. సైఫ్ అలీ ఖాన్ను తన ఇంట్లోనే కత్తిపెట్టి దారుణంగా పొడిచేశారు. ఇది నిజంగా ఇంటికి దొంగతనానికి వచ్చిన వ్యక్తే చేశాడా లేదా ఎవరైనా ప్లాన్డ్గా వచ్చి చేసిన హత్యాయత్నమా అన్నది ప్రస్తుతానికైతే క్లారిటీ లేదు. కానీ బాలీవుడ్లో బడా ఫ్యామిలీస్లో ఒకటైన పటౌడీ ఫ్యామిలీ కూడా డేంజర్ జోన్లోకి వెళ్ళిపోవడం అందరినీ కంగారు పెడుతోంది. ప్రత్యేకించి ముంబైలో ఓ వర్గం హీరోలు, వాళ్ళకు అండగా ఉంటున్న పొలిటీషియన్స్ టార్గెట్గా ఇవన్నీ జరుగుతున్నాయా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. చూడాలి సైఫ్పై దాడి గురించి పోలీసులు ఏ ఏ సంచలన విషయాలను బయటపెడతారు.